హాయ్ ఫ్రెండ్స్, కోతలు అయిపోయాయి. కోతలు అయిపోయాక అయితే గొర్రెలు మందల కింద వచ్చేస్తాయండి. ఇదిగోండి, నేను అక్కడే ఉన్నాను. ఎందుకంటే ఇవి చూడండి భలేగా ఉన్నాయి. నాకు చాలా ఆనందం అయితే వచ్చేస్తున్నాయి చూస్తుంటే. నేను వీటిలో కూర్చో చాలా కొమ్ములు అయితే తెగ ఉన్నాయండి. కొమ్ములు కూడా తిరిగినాయి మేకలు. చూడండి పెద్ద పెద్దవి, ఎంత పెద్దవైనా మనం చూసి భయపడుతున్నాయి. రైతు చూడండి, ఇది తెచ్చిన అతన పాలు అయితే చిన్నపిల్లలకు పడతారు చూసారా, అట్లా పడుతున్నారు. ఇలాగా మేస్తేనంటండి పొలాలకు బలం అంట. అందుకనే రైతులు కూడా ఏమనరు. చూడండి చిన్న పిల్లలు తాగుతాయి చూసావా, అలా తాగుతున్నాయి అన్నమాట పాలు. నేనైతే ఇక్కడికి వచ్చి చూడండి, గడ్డి మోపు ఉంటుంది కదా, మోపు మీద పడుకుందనమాట. ఒక పానుపులాగా చేసుకుంది. భలేగా ఉన్నాయి చూడండి అన్నీ కూడా. బతుకు తెరువు కోసం ఇట్లాగ వచ్చేస్తారండి. బతుకు తెరువు కోసం అయితే ఇట్లాగ వచ్చేస్తారనమాట. ఇక్కడ ఇంకా వీళ్ళకైతే నాడింగా నిద్ర అయితే ఉండదండి. వీటిని తెచ్చిన వాళ్ళకి పాపం నిద్ర కట్ట ఉండదు. ఎక్కడ పడితే అక్కడ గుడిసెల్లోని వేసుకొని ఏలే వంటలు చేసుకొని పడుకుని పోతారనమాట. వంటలు చేసుకుని ఇటు కాపలా కాసుకుంటూ పొలాల మధ్యలోనే ఇంకా పడుకుంటారు. చూడండి ఎన్ని ఉన్నాయో. కానీ మొన్న మీరు ఒకటి చూడలేదు, వర్షం వచ్చినప్పుడు వల్ల ఈ స్టక్ అని ఆగిపోయాయండి. ఒక్కటి కూడా చూడండి, చంటి పిల్లలకు పట్టినట్టు పడుతున్నారు ఆయన. అయ్యయ్య, చంటి పిల్లలు పడతారు చూసారా, అలా పడుతున్నారు అన్నమాట. అన్నీ భలే గుంపులుగా ఉంటాయండి ఇవి. Bye bye friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.